చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, లోకేష్ దగ్గర నుంచి, సరే ఈ పెద్దగా పట్టించుకోను నేను, సోమిరెడ్డి అనేటువంటి వాడిని పెద్దగా నేను పట్టించుకోను. ఎందుకంటే నిద్రలేస్తే పాపం ఏదో అప్పుడప్పుడు చూడాలి, ఏమన్నా ప్యాంటుకి ఏమన్నా పిచ్చుకుక్క కరిచింది, వీడికి ఏమన్నా ఏదైనా ఘాట్లు ఉన్నాయని చెప్పి చెప్పాను. అందుకని పెద్దగా పట్టించుకోను నేను. ఆ ఘాట్లు ఉండుంటే అది ఏదైనా పిచ్చుకుక్క కరిచిందే, ఘాట్లు ఉండాలని గమ్ముకుంటాను. కోర్టులో ఫైళ్లు మాయమయ్యాయి, దొంగతనం జరిగింది అనేటువంటి దాని వరకు దాన్ని పరిమితం చేస్తూ మొత్తం ఈ వ్యవహారం మీద సిబిఐ విచారణకి ఆదేశించడం జరిగింది. సిబిఐ రంగప్రవేశం చేసిన తర్వాత పాపం నేను ఒక్కసారి వచ్చి వాళ్ళు నా దగ్గర స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. పాపం దోషి కన్నా ఎక్కువగా సోమిరెడ్డి తిరిగాడు వాళ్ళ దగ్గరికి. ప్రతిసారి పోవడం, వాడి మీద నా మీద అంతా కంప్లైంట్లు వేయడం, అయిపోయింది గోవర్ధన్ రెడ్డికి ఈరోజు మాట్లాడేసాం, శిక్ష ఈ రోజు రేపా ఎల్లుండి అయిపోయింది రెండు మూడు రోజుల్లో. మరలా రెండోసారి వచ్చాడు, రెండోసారి వచ్చి మళ్ళీ చెప్పాడు అయిపోయింది, ఇప్పుడు కూడా పోయి వచ్చాను, అయిపోయింది, ఫైనల్ అయిపోయింది, మొత్తం రికార్డ్ గికార్డ్ అంతా అయిపోయింది, నేను గోవర్ధన్ రెడ్డి తెప్పించుకోలేదు, నేను గోవర్ధన్ రెడ్డికి జైలు జీవితం అన్నాడు. ఆయన పాపం ఆయనంతటా ఆయన ఎగిరెగిరి పడ్డాడు తప్ప ఒకరోజు పంచి కట్టుకుని ఒకరోజు ప్యాంట్ వేసుకొని నేను ఏ రోజు కూడా దాని గురించి గుంభనంగా వ్యవహరించాం. అనేక సందర్భాల్లో పాత్రికేయులు కానీ ఎవరన్నా అడిగినప్పుడు కూడా, అయ్యా నేను ఆ రోజు ఏ రోజైతే న్యాయస్థానం విచారణకు ఆదేశించిందో అదే రోజు ఏమీ తొట్టుపాటు గురి కాకుండా, ఆందోళన చెందకుండా, ఆవేదన పడకుండా సంతోషంగా నా మీద మరకపడ్డా ఇది మంచిదే, సిబిఐ విచారణకు నేను సిద్ధము, సిబిఐ విచారణ స్వాగతిస్తున్నాను. ఇదే నెల్లూరు జిల్లాలో పాత్రికేయ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ప్రకటించడం జరిగింది. నేను సిబిఐ విచారణని స్వాగతిస్తున్నా అనేటువంటి మాట ఆ రోజు అందరి ముందు స్పష్టంగా చెప్పడం జరిగింది, ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. ఈరోజు విచారణ దాదాపుగా ఒక్క సంవత్సర కాలం పాటు చేశారు. నేను అనుకున్నా చాలా చిన్న కేసు, దీనికి సంబంధించి ఇంత పెద్ద విచారణ అవసరం ఉండదేమో, దాదాపుగా సింపుల్గా అయిపోతుందేమో అని అనుకున్నాను. కానీ అందరినీ దాదాపుగా నన్ను విచారించారు, నా ఆఫీస్లో ఉండేటువంటి పిఏలని, నా పిఏలకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్లని, వాళ్ళ కాల్ డేటా అనలైజ్ చేశారు, ఎవరెవరు ఎక్కడెక్కడ ఎవరితో మాట్లాడారో అన్ని విషయాలు మొత్తం సేకరించింది. బహుశా నాకు తెలిసి ఈ మధ్యకాలంలో నేను ఎప్పుడూ సిబిఐ అనేటువంటిది అత్యుత్తమ ప్రమాణాలతో కూడినటువంటి సంస్థ, కానీ వాళ్ళు చేసినటువంటి విచారణ చూస్తే ఎక్కడ ఏమి లోపాలు లేకుండా ఈ కేసులో అన్ని రకాల అన్ని కోణాల్లో విచారణ జరిపారు. దానితో పాటు ఎవరైతే పత్రికల్లో వార్తలు వచ్చాయో, మీడియాలో వార్తలు వచ్చాయో, చంద్రమోహన్ రెడ్డి లాంటి వాడు ఏదైతే వాళ్ళకి సమాచారం ఇచ్చాడో, ఆయన ఆరోపణలు చేశాడో, అన్ని ఆరోపణల మీద కూడా ఎక్కడ ఏదైనా సాధ్యాసాధ్యాలు ఒక్కటి కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్క దాని మీద దృష్టి పెట్టి దానికి సంబంధించినటువంటి ప్రతి అంశం మీద దీని వెనక ఎవరు ఉండి ఉండవచ్చు, ఎవరు ఉన్నారు, ఎవరు ఉండారు అనేటువంటి దాని మీద పూర్తిగా దాన్ని దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు దర్యాప్తు చేశారు. ఎనభై ఎనిమిది మంది సాక్షులని అందరినీ కూడా విచారించి స్టేట్మెంట్స్ నమోదు చేశారు. నమోదు చేసిన తర్వాత ఏదైతే ఆ రోజు ఎస్పీ విజయారావు గారు ఇద్దరు దోషుల్ని హయత్ అనుకుంటావా కదను ఖాజా రసూల్ అనుకుంటా, వాళ్ళిద్దరిని ఎవరినైతే ఆయన దోషులుగా గుర్తించాడో ఆ రోజు నెల్లూరు పోలీస్ ఎస్పీ గారు గుర్తించి ప్రకటించారో ఆ ఇద్దరినే దోషులుగా నిర్ధారించారు. ఆ రోజు ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ప్రకారం ఆయన ఏమన్నాడంటే, ఆ దోషులు వచ్చేటప్పుడు కుక్కలు అరిస్తే వాళ్ళు నేరుగా కోర్టు హాల్లోకి వెళ్ళారు. కోర్టు హాల్లోకి వెళ్ళి కోర్టు హాల్లో బ్యాగ్ తీసుకున్నారు. అంటే చాలామంది చాలా రోజులు ఇది ఎక్కడ మేము వినలే, కుక్కలు అరిస్తే దొంగతనానికి పోయినారని చెప్పి చెప్పానని మాట్లాడి అవహేళన చేసినటువంటి పరిస్థితిని చూసాం. ఈరోజు సిబిఐ విచారణలో వాళ్ళ విచారణలో పూర్తిగా వీళ్ళెవరినైతే గుర్తించారో వాళ్ళు దోషులుగా నిర్ధారించడంతో పాటు పోలీసు విచారణలో కూడా ఎక్కడా లోపాలు జరగలేదు, ఎక్కడ మాలిఫైడ్ ఇంటెన్షన్ అనేటువంటిది పోలీసులు ప్రదర్శించలేదు, ఇది సంపూర్ణంగానే దర్యాప్తు చేశారనేటువంటి అన్ని విషయాలతో కూడినటువంటి ఈరోజు దానికి సంబంధించినటువంటి ఛార్జ్షీట్ దాఖలు చేశారు. ఇది సంతోషం. ఎందుకంటే నేను నా పాత్ర లేదు అని నేను చెప్పుకునేదానికన్నా ఒక ఈ దేశంలోనే అత్యుత్తమ ప్రమాణాలు కలిగినటువంటి ఇన్వెస్టింగ్ ఏజెన్సీగా ఉన్నటువంటి సిబిఐ ఈరోజు విచారణ చేసి దీనికి సంబంధించి ఎక్కడా లోపాలు జరగలేదు, గోవర్ధన్ రెడ్డి పాత్ర లేదు. ఎందుకంటే నేను నా పాత్ర లేదు అని ఎందుకు అనుకున్నానంటే అసలు నేను దీంట్లో నా మీద విచారణ చేయాల్సినటువంటి అవసరమే లేదు కదా, వాళ్ళు ఆ కోణంలో చేస్తారేమో అనుకున్నాం. కానీ ఛార్జ్షీట్ చూస్తే దాంట్లో స్పష్టంగా రాశారు, చంద్రమోహన్ రెడ్డి కొన్ని అలిగేషన్స్ చేశాడు, ఆ అలిగేషన్స్ మీద కూడా విచారణ చేశాం. దోషులతో గోవర్ధన్ రెడ్డికి సంబంధాలు ఉన్నాయన్నాడు, అవి కూడా విచారణ చేశాం, సంబంధాలు లేవు. అసలు దీని గురించి ఆయనకి సమాచారమే లేదు, ఈ కేసును గురించి ఈయన పాత్ర లేదు, వీళ్ళ మధ్య ఎక్కడా లింకులు లేవు, వీళ్ళకి ఎవరికి కూడా ఒకరితో ఒకరితో సంబంధాలు లేవు, కేసు విషయంలో కానీ ఇతరత్ర విషయాల్లో కూడా సంబంధాలు లేవని స్పష్టంగా ఈరోజు వాళ్ళు దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు జరిపి ఇది ప్రకటించడం జరిగింది.